ప్రైస్ లో ఉన్నాయండి. 590 రూపీస్ మీకు 349 రూపీస్ కే వస్తున్నాయి. మేము బ్రాండెడ్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి ఫస్ట్ చెప్తున్నాను, ఓపెన్ అయితే లేదు. మీరు షాప్ ని విజిట్ చేసినా లేదా ఆన్లైన్ లో తెప్పించుకున్నా ఓపెన్ అయితే లేదండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. చూడండి, ఒక్కటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అది కూడా నేను రిక్వెస్ట్ చేసి, <laughs> షాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే ఓపెన్ చేయకపోతే మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇలా బోర్డర్ శారీస్ కూడా వచ్చాయండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకైనా బాగుంటాయి. ఇవన్నీ కలర్స్ అండ్ డిజైన్స్. మీరు షాప్ ని విజిట్ చేసినా ఇంకా మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. డిజైనర్ శారీస్. ఇప్పుడు ఈ శారీ ఉంది, దీనిలో కలర్ కావాలంటే. ఈ రోజు మనం వచ్చేసాం Santosham shopping mall కండి. మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న Santosham shopping mall కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాము. కరెక్ట్ గా మనకి ఎల్ఐసి బిల్డింగ్ కి పక్కనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ రోజు మనం 199 రూపీస్ లో ఉన్న టాప్స్ అయితే చూడబోతున్నాం. 199 రూపీస్ దగ్గర నుంచి మనం ఇంకా హై రేంజ్ లో ఉన్న టాప్స్, అలాగే 3 పీస్ సెట్స్, కాట్ సెట్స్ ఇవన్నీ కూడా చూడబోతున్నామండి. 199 లో అయితే టాప్స్ చాలా బాగున్నాయి, డైలీ వేర్ కి బాగుంటాయి అనమాట. ఇవి చూడండి, 199 రూపీస్ ఓన్లీ. చక్కగా రెగ్యులర్ వేర్ కి. అందులోనే స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. అసలు చాలా బాగుంది ఈ టాప్ అయితే. ఓన్లీ 199 రూపీస్ పడుతుంది. సో ఇలాంటి టాప్స్ మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో మనకి బాందిని డిజైన్స్, అంబ్రిల్లా కట్స్ ఇలా డిఫరెంట్ గా ఉంటాయి. అలాగే కాస్ట్ కూడా మనకి ఇది మోడల్ ని బట్టి కాస్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది. 249 రూపాయలు పడుతుంది. ఇదైతే అంబ్రిల్లా వస్తుంది, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. సో ఇలాంటివి ఇంకా కలెక్షన్ అయితే చూడండి చాలా చాలా ఉన్నాయి. లైట్ కలర్స్ కావాలన్నా, పేస్టల్స్ కావాలన్నా ఉన్నాయండి. కాటన్ లో ఉన్నాయి. ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్. 229 రూపాయలు పడుతుంది ఇదైతే. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. స్ట్రైట్ కట్ వచ్చింది, బిగ్ సైజ్ వచ్చింది ఇట్లా అన్నమాట. చూసారు కదా, ఇలాగా మనకి ఇంకా లైట్ చార్ట్ కావాలన్నా ఉంది. ఇది లైట్ పింక్ అండి, ప్యూర్ కాటన్, 199 ఓన్లీ. 200 రూపాయలు మనకి మంచి టాప్స్ అయితే వస్తున్నాయి. సో ఇలాగా ఇక్కడ ఇవన్నీ చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, మనకి ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. మనకి ఇవన్నీ చూపించాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. సో ఇక మీరు వచ్చి చక్కగా చూసుకొని మీ సైజెస్ అవి చూసుకొని తీసుకోండి. లేదంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసినా మీకు కొరియర్ పంపిస్తారు. ఇప్పుడు వచ్చేసి మనము ఇది 349 లో ఉన్న టాప్ అండి. అయితే దీనికి విత్ లైనింగ్ కూడా వస్తుంది చక్కగా. అండ్ కింద కూడా బార్డర్ వస్తుంది, పైన కూడా యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది. ఇలా ఉంటుంది. 349 రూపీస్. సైజ్ వచ్చి ఎక్సెల్ సైజ్ అండి. కలర్ కూడా బాగుంది, డార్క్ కలర్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ వస్తుంది. 399 రూపీస్ అండి. దీనికి కూడా మనకి లైనింగ్ అయితే వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. హ్యాండ్స్ కూడా చిన్న లేస్ అయితే వచ్చింది. డిజైన్ బాగుంది, కలర్ కూడా బాగుంది. 399 రూపీస్. నెక్స్ట్ క్రష్ అండి. క్రష్ మోడల్లో చూస్తున్నాం మనము. ఇది కూడా మనకి కాస్ట్ 349 రూపీస్ పడుతుంది. డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ పేస్టల్ షేడ్ అన్నమాట. ఇదంతా వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 399 రూపీస్. సో ఇలా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి టాప్స్ అన్ని కూడా. 199, 150 దగ్గర నుంచి కూడా టాప్స్ ఉంటాయి. ఇంకా కావాలి డైలీ వేర్ కంటే 99 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయి. ఇది వచ్చేసి 399 రూపీస్. లైనింగ్ తో వస్తుంది. మంచి పింక్ కలర్, థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇలా యోక్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ రెడ్ కలర్ అండి. ఇది కూడా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, వర్క్ చాలా నీట్ గా ఉంది. 299 ఓన్లీ, 299, 300 రూపీస్ లోనే వస్తుంది. సో ఇలాంటి టాప్స్ ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇలా కూడా ఉంటాయి. అంబ్రిల్లా ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ గ్రే కలర్ ఇది ఒకటి. అండ్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా కావాలంటే ఇది చూడండి, అసలు చాలా డిఫరెంట్ అండి. మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూస్తే తెలుస్తుంది, ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సరే, రఫ్ అండ్ టఫ్ గా ఎంత యూజ్ చేసినా ఇది ఇలానే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి 399 రూపీస్. ఇదే ఫ్యాబ్రిక్ అని కాదు, ఇది ఇందులో కొంచెం డిఫరెంట్ ఉంది. ఇదే కలర్ లో ఒక ఫ్యాబ్రిక్ ఇంకోటి, ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా ఇలానే ఉంటది, అసలు సాగుతూ ఉంటది కానీ ఫ్యాబ్రిక్ అయితే ఏం కాదనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. 399 రూపీస్. పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఇంకా పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ చాట్ కూడా ఉంది. దీనిలోనే పేస్టల్ కలర్, ఇందులోనే డిజైన్ వచ్చింది, బాందిని డిజైన్. అండ్ ఇంకా కలర్స్ కావాలన్నా కూడా ఇలాంటి కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. వీటిలోనే మంచి కలర్స్ అండి. కాలర్ నెక్ తో వచ్చింది ఇది. దీని కాస్ట్ వచ్చేసి 399 రూపీస్. నెక్స్ట్ 349 రూపీస్ లో వైన్ షేడ్ చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇలా వస్తుంది అనమాట. గోల్డ్ కలర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది కలర్ కూడా. సో ఇలా ఇవన్నీ కూడా 349, 399 రూపీస్ లో ఉన్న కలెక్షన్ అన్నమాట. మీకు లైట్ ఉంది, డార్క్ ఉంది, డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఇంకా డీటెయిల్స్ అయితే తెలుసు. నెక్స్ట్ మనకి పెద్ద సైజెస్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉన్నాయండి అవైలబుల్ గా. ఇది వచ్చేసి 5XL size. 5XL size వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలకి వస్తుంది. అంబ్రెల్లా వస్తుంది. ఈ కాస్ట్ అయితే 500 వరకు ఉందండి. 299 ఆఫర్ లో అయితే ఉంది. సో ఇలా మనకి బిగ్ సైజెస్ కావాలన్న వాళ్ళకి కూడా ఉన్నాయి. ఇది కూడా బిగ్ సైజ్ వస్తుంది. ఇది కూడా 3XL అండి. 3XL అని ఉంది కానీ 4XL వాళ్ళకి కూడా సరిపోతుంది. కాస్ట్ వచ్చి 249 రూపీస్, 249 రూపాయలు. సో ఇలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇంకోటి చూద్దాం. వైట్ మీద మనకి ఇలా బటర్ఫ్లై డిజైన్స్ ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. అండ్ థ్రెడ్ వర్క్ తో వస్తున్నాయి కదా, కానీ ఇది ప్రింటెడ్ వచ్చింది చూడండి, ప్రింటెడ్ వచ్చింది అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉంది. 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలకి వస్తుంది. 4XL size వచ్చింది. ఇది ప్యూర్ కాటన్ రియాన్ స్టైల్లో ఉంది. మనకి ఏంటంటే మెయింటెనెన్స్ అవసరం లేదనమాట, ఇలానే వాడుకోవచ్చు. దీనిలోనే ప్యూర్ కాటన్ థ్రెడ్ వర్క్ కావాలనుకుంటే ఇదండి.
థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇదైతే ప్యూర్ కాటన్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది కోరా కలర్ లో. ఇది 450 రూపీస్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇందాక మనం చూసింది ప్రింటెడ్ కదా, ఇది థ్రెడ్ వర్క్ అన్నమాట. సో కాలర్ నెక్ లో కావాలనుకున్న వాళ్ళకి కాలర్ నెక్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ బిగ్ సైజెస్ అండి. కాస్ట్ వచ్చేసి ఇది 399. సైజ్ అయితే 3XL ఇలా వస్తుంది. సో ఇలా ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇందాక మనం చూసాం కదా రెడ్, ఇది బిగ్ సైజ్ లో కూడా ఉంది. 299 బిగ్ సైజ్ లో కూడా. ఈ సైజ్ వచ్చేసి మనకి 3XL size, 3XL size 299. ఇలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి. మీరు చక్కగా చూసుకోవచ్చు వచ్చి. ఇది చూడండి, చాలా డిఫరెంట్ మోడల్ ఇట్లా వస్తుంది. 3XL size 299 rupees, 299. ఇప్పుడైతే మనం ఇక్కడ చూసినాం కదా లంగావోణి సెట్స్ అయితే చూద్దాం. ట్రెడిషనల్ గా ఉంటాయి. సో ఇప్పుడు అంటే సమ్మర్ కాబట్టి మనకి ఏమన్నా అకేషన్స్ కి, మ్యారేజెస్ కి వెళ్ళాలనుకున్నా ఇలాంటివి అయితే బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకి లంగావోణి సెట్ అండి. దీనిలో డిజైనర్ వేర్ అండి. ప్రతిదీ కూడా మనకి ఒక డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పట్టు స్టైల్లో వస్తుంది అనమాట. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది. Stone work and thread work తో వస్తుంది. మనకి వీటిలో కలర్స్, డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ ఓణి వస్తుందండి. దుపటాకి అంటే కట్ వర్క్ వస్తుంది అనమాట. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీసెస్ అన్నమాట. అవి కూడా చూద్దాం. సమ్మర్ మనకి హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాయనమ్మ వాళ్ళ ఇంటికి, లేదా మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి ఇట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి మీ అందరికీ చాలా చక్కగా యూజ్ అయ్యే స్పేస్ సిల్క్ లో చూస్తున్నామండి లెహంగా సెట్స్ అన్నమాట. ఇది వచ్చేసి కిందంతా వర్క్ వస్తుంది, పైన వచ్చి స్టోన్ వర్క్ వస్తుందండి. దీనికి వచ్చి ఇది దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది. లోపల వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది, అది స్టిచ్ చేయించుకోవాలి. ఇది కూడా వర్క్ వస్తుంది, ఇలాగా చిన్న వర్క్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. సో వీటిలో మనకి ఇంకా కలర్స్, డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది కాస్ట్ వచ్చేసి 1549 రూపీస్, 1549 రూపాయలకి వస్తుందండి. సో దీనిలో ఇంకొక కలర్ డిజైన్ చేంజ్ అవుతుంది చూడొచ్చు, మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. అక్కడ ఉన్న థ్రెడ్ వర్క్ వేరు, ఇక్కడ ఉన్న థ్రెడ్ వర్క్ వేరు. దీనికి వచ్చేసి మనకి ఇది దుపట్టా ఓణి వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి సేమ్ వస్తుంది మనకి. లంగా ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. సో దీనిలోనే ఇంకా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగుందో ఇదైతే కలరు. దీనికి ఓణి వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ లోనే వస్తుంది, కట్ వర్క్ తో వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1599, 1599 రూపాయలు ఈ సెట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్, ట్రెడిషనల్ గా ఉండేవాళ్ళు, ట్రెడిషనల్ గా కావాలి కలర్స్ అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటది. Pink and green colour combination లో వచ్చేసింది. ఇది కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఇది కూడా చిన్న వర్క్ అయితే వచ్చింది, సింపుల్ గా నీట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1499, 1499 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీటన్నిటికీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపించేస్తారు. స్పేస్ సిల్క్ వస్తుందండి. ఇది వచ్చేసి లెహంగా చాలా బాగుంది చూడండి, ఒక్కసారి ఇది చూద్దాం. ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్, నీట్ గా ఉంది వర్క్ అయితే. ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది. చూసారు కదా, ఇది ఒక్కసారి ఇది ఓపెన్ చేసేద్దాం. మంచి కలర్ అండి, డార్క్ కలర్ వచ్చింది అండ్ వర్క్ కూడా నీట్ గా ఉంది. సో ఇలా వస్తుంది. దీనికి వచ్చి బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. వర్క్ వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ ఓణి వచ్చేసి ఇది కాంట్రాస్ట్ ఇలా వస్తుంది వర్క్. దీని కాస్ట్ ఎంత ఉందో చూద్దాము. ఇది వచ్చేసి 1499 అండి. రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి, 1499. సో ఇవన్నీ కూడా మీరు నియర్ బై ఉంటే తీసుకోవచ్చు. దీనిలోనే ఇది కాంట్రాస్ట్ కలర్ అండి. ఇది ఇంకొక కలర్, ఇది ఓణి అన్నమాట. లేదంటే షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చి కాస్ట్ మనకి 1599, 1599 rupees. And next green అక్కడ చూసాం కదా, సేమ్ ప్యాటర్న్ లోనే ఇది. నెక్స్ట్ వచ్చేసి లైట్ షేడ్స్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక షేడ్ ఉందండి. ఇది 2599 రూపీస్ ఉందండి. పేస్టల్ షేడ్ అండ్ వర్క్ కూడా నీట్ గా వచ్చింది. ఇది కూడా హెవీగా వస్తుంది, స్టోన్ వర్క్ తో చాలా బాగుంటదండి. ఇట్లా అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే మన సంతోషం షాపింగ్ మాల్ లో ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేయండి, మోడల్స్ చూసుకోండి. 1549 రూపీస్, 1549 రూపాయలు. ఇది వర్క్ ఇలా ఉంటుంది అనమాట, జంగిల్ థీమ్ తో వచ్చింది. సో దీనికి ఇది ఓణి అన్నమాట. నెక్స్ట్ క్రష్ మోడల్ అండి. ఇది క్రష్ లోనే ఫ్యాన్సీ కలర్ వచ్చింది చూడండి. దీనికి ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. దీనికి వచ్చేసి వర్క్ వచ్చింది, చిన్న వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా డబుల్ బోర్డర్ టైప్ లో ఉంటుంది. ఇదంతా కూడా క్రష్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ బాగుంది క్రష్. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఓణి, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట, బ్లౌజ్. సో చూసారు కదా, వీటిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసి 2399 అండి, 2399 రూపాయలు పడుతుంది. సో వీటిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదంతా డార్క్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా 2399 రూపాయలు పడుతుంది. ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. ఇది ఓణి వస్తుంది అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్, లంగా ఏదైతే కలర్ లో ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా లైట్ కలర్ అండి. దీనిలో కూడా ఆల్రెడీ మనం ఇది చూసాం కదా క్రష్ లో. ఇది వచ్చేసి క్రష్ లేకుండా ప్లెయిన్, అంటే బాగా క్రష్ లేదు, లైట్ క్రష్ వచ్చింది అనమాట. దీనికి ఎక్కువ క్రష్ వచ్చింది కదా, సో అలా కాకుండా ఇది లైట్ క్రష్ వచ్చింది. ఇది కాస్ట్ 2499 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి వాటిలో స్పేస్ సిల్క్ అండి. ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఓణి, బ్లౌజ్ లోపల ఉంటుంది, సేమ్ వర్క్ వస్తుంది ఇలా అన్నమాట. ఇది మనం ఆల్రెడీ ఇందాక ఓపెన్ చేసాము, వాటిలో ఇది ఒక కలర్ అన్నమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకుంటే మన సంతోషం షాపింగ్ మాల్ ని విజిట్ చేయండి. అండ్ మనం ఇందాక చూసాం కదా, సో దానిలోనే మనకి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఒక కలర్ అన్నమాట, పట్టు స్టైల్లో.
ఇలా అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ వస్తుంది అండ్ బిగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా పట్టు కలెక్షన్. వీటిలో మనకి కలర్స్, డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి కూడా చూద్దాము. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి అండ్ ఇది ఓణి ఇలా వస్తుంది. సో దీనిలో ఇంకొక కలర్ అన్నమాట. ఈ కలర్ కూడా చూద్దాం. మనం డెమో చూసాం కదా, దానిలో కలర్స్ ఇవి ఇలా వస్తాయి. బార్డర్ అయితే అసలు సూపర్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. కిందంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇలా వస్తుంది. లోపల లైనింగ్, సాటిన్ లైనింగ్ కూడా ఇచ్చారు. Can can ఉంది, చాలా బాగుందండి. సో దీనికి వచ్చేసి మనకి కట్ వర్క్ ఓణి అన్నమాట. ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. సో వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఇది ఒకటి. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంది. మీరు షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. లేదా మేము లాంగ్ లో ఉన్నాం అనుకుంటే మనం చూపించిన వాటిలో ఏదైనా నచ్చినా, లేకపోతే ఇంకా పిక్స్ పెట్టమన్నా కూడా పిక్స్ సెండ్ చేస్తారు. మీకు వీటిలో కలర్స్ కావాలంటే చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మన Santosham shopping mall లో కార్డ్ సెట్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చేసాయండి. సో ఇది ఒకటి కాలర్ నెక్, వీ నెక్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది కాస్ట్ వచ్చి మనకి రీజనబుల్ కాస్ట్ అండి, 449 రూపీస్ లోనే ఉంది. దీనికి బాటమ్ వచ్చేసి సేమ్ కలర్, సేమ్ ప్యాటర్న్. ఇది XXL size లో అయితే మనం చూపిస్తున్నాము. ఇంకా వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా సరే 449 రూపీస్. కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి, 449. దీనిలో ఇంకొక కలర్. కార్డ్ సెట్స్ ఇవన్నీ కూడా 449 రూపీస్ లోనే. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా డిజైన్ సేమ్ డిజైన్ లోనే కలర్స్ అన్నమాట. 449 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనము టిష్యూ డిజైనర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇప్పుడు చూసేది మనం పళ్ళు అన్నమాట. అసలు మంచి డిజైనర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇదంతా పళ్ళులో మనకి ఇలాగా బిగ్ ఫ్లవర్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగా స్మాల్ డిజైన్ వస్తుందండి. కోరా కలర్ మీద వచ్చింది. అసలు ఎక్సలెంట్ లుక్ అన్నమాట. మంచి టిష్యూ అంటే గోల్డ్ కలర్ లో మనకి వీవింగ్ అయితే వస్తుంది. పార్టీ వేర్ కి బాగుంటుంది. పార్టీ వేర్ గా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చూసారు కదా, అసలు చాలా బాగుంది. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వేర్ చేస్తే ఎట్లా ఉంటుందో కూడా చూద్దాము. దీని కాస్ట్ వచ్చేసి మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉందండి. 840 రూపాయలది ఆఫర్ లో 499 ఉంది. దాని మీద కూడా 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అంటే మనకి 400 అలా పడవచ్చు. ఏంటంటే ఇవి ఎక్కడైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బట్ ముందుగానే చెప్తున్నాం ఇలా అన్నమాట. ఎక్కడైనా అట్లాంటి చిన్నవి ఉండొచ్చు, అవి వాష్ చేసినా పోతాయి. సో అలాంటివి ఉన్నాయి కాబట్టి మనకి 800 రూపీస్ శారీని మనకి 400కి ఇస్తున్నారు. చూడండి, ఇలా వస్తుంది డిజైన్ అయితే. బాగుంది కదా, మంచి డిజైన్ అయితే వచ్చింది. సో దీనిలోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కోరా కలర్ మీద వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి ఇలా గోల్డ్ కలర్ మీద వస్తుంది. దీనికి కూడా పెద్ద ఫ్లవర్ అయితే వచ్చింది చూడండి. డిజైన్ అయితే బాగుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఇలా అండి, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అన్నాను కదా, ఇలా వీవింగ్ మిస్టేక్ ఇది ఏంటంటే మనము పైకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మనకి 400కే వస్తుంది ఈ ప్రైస్ లో. ఇట్లా ఉంటుందండి శారీ అయితే. ఇదంతా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ డిజైన్ చాలా బాగుందండి అసలు. సో వీటిలో మనకి కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇట్లా కలర్ కాంబినేషన్స్ కూడా అసలు చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, ఇది బ్లౌజ్. ఇలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీవింగ్ మిస్టేక్స్ అన్నాం కదా, ఇలా అన్నమాట. ఇలా ఎక్కడైనా ఉంటాయి, అలా చూస్తే గానీ కనిపించవండి, పెద్ద పెద్దవేం కాదు. సో వీటిలో మనకి కలెక్షన్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి కలర్స్, డిజైన్స్ ఏదైనా తీసుకోవచ్చు. మనకి ఆఫర్ లో ఉన్నాయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించేసుకోండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా కలెక్షన్. ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా డిజైన్స్, ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అన్నమాట. అండ్ ఇది ఒక డిజైన్. ఇలాగా డిజైన్స్ అన్ని చాలా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది చూడండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. రెడ్ కలర్ వచ్చింది గోల్డ్ మీద, చాలా బాగుంది అసలు ఇదైతే. ఇట్లా ఉంటుంది శారీ. మనకి కలర్ఫుల్ గా ఉన్నాయండి శారీస్ అయితే. టజిల్స్ కూడా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అన్నమాట. మంచి కలర్ఫుల్ శారీస్ అయితే చూస్తున్నాము. సో కలెక్షన్ అయితే చాలా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన సంతోషం షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ని మీ సొంతం చేసుకోవచ్చు. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా టిష్యూలోనే మనకి డిజైనర్ శారీస్ అన్నమాట. ఇప్పుడైతే మనము బ్రాండెడ్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి ఫస్ట్ చెప్తున్నాను, ఓపెన్ అయితే లేదు. మీరు షాప్ ని విజిట్ చేసినా లేదా ఆన్లైన్ లో తెప్పించుకున్నా ఓపెన్ అయితే లేదండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది చూడండి. ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అది కూడా నేను రిక్వెస్ట్ చేసి <laughs> షాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే ఓపెన్ చేయకపోతే మీకు ఇప్పుడు తెలిసింది అనుకోండి, ఓహో ఓకే ఏముండదులే అని మీకు ఒక నమ్మకం వస్తది. ఒకవేళ ఉన్నా యాక్సెప్ట్ చేయాలి, అలా అయితేనే తీసుకోండి. ఉన్నా పర్లేదు అనుకుంటేనే తీసుకోండి. మరి దీనికైతే నాకైతే ఏం కనిపించలేదు. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. మీకు అంటే తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి కదా అని మీకు లో కాస్ట్ అయితే కాదు, బ్రాండెడ్ శారీస్ ఇవి. కాస్ట్ వచ్చేసి మనకి స్పెషల్ ప్రైస్ లో ఉన్నాయి 299 రూపీస్, 299 రూపాయలకే వస్తున్నాయి. చిన్న లేస్ కూడా వచ్చింది. అండ్ చూడండి డిజైనర్ శారీస్. ఇప్పుడు ఈ శారీ ఉంది, దీనిలో కలర్ కావాలంటే ఉండదన్నమాట. అలాంటి శారీస్. దీనికి బ్లౌజ్ కూడా ఉంది, ఇదిగోండి బ్లౌజ్. మంచి బ్రాండెడ్ శారీస్ అండి. బట్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎస్ఎస్టీ కింద వచ్చింది కాబట్టి అదే ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఓపెన్ అయితే లేదు, షాప్ ని విజిట్ చేసినా ఓపెన్ అయితే లేదు. సో వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇది లహరియా ప్యాటర్న్ లో వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది డిజైన్. అండ్ కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయండి. ఇందులోనే కొంచెం డార్క్, ఇది ఇప్పుడు చూపించిన దానిలో ఇది డార్క్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి, ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్. ఇవన్నీ కూడా 299 రూపీస్ లోనే వస్తున్నాయండి. వీటిలో మీకు లైట్ కలర్ కావాలంటే ఇలా ఉంటాయి. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ ఉందో, ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 299. ఏదైనా అంతే 299 రూపీస్ లోనే వస్తున్నాయి. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కలర్స్, మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇలాగా ఇలా కూడా ఉన్నాయండి, షేడెడ్ ఇలాగా లైట్ కలర్స్, లేదంటే ఇలాగా. ఇదంతా కూడా ప్రింట్ వర్క్ టైప్ లో ఉంది. అండ్ ఇది చూడండి క్లాసిక్ కలర్, చాలా డిఫరెంట్ గా ఉంది ఇదైతే. ఇలా చాలా మంచి కలర్స్, మంచి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి 299 రూపీస్ తోనే. మీరు షాప్ ని విజిట్ చేసినా మీరు ఓపెన్ అయితే లేదండి. ఇలా శారీ చూసి తీసేసుకోవడమే, మీకు నచ్చిన శారీ తీసుకోవడమే. ఇవన్నీ కూడా శారీస్ లిమిటెడ్ స్టాక్ అండి. షాప్ ని అయితే త్వరగా విజిట్ చేయండి, లేదా కొరియర్ కూడా ఉంది, తెప్పించేసుకోండి. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుందో ఇది. ఇలాగా ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, త్వరగా అయిపోవచ్చు. షాప్ అయితే త్వరగా విజిట్ చేయండి. ఇది బాందిని డిజైన్. ఇవన్నీ కూడా ఓన్లీ 299 రూపీస్. షాప్ ని విజిట్ చేసినా ఓపెన్ లేదు, ఇలా చూసి తీసుకోవడమే. నెక్స్ట్ ఇంకా మనము ఇలా బోర్డర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ అయితే వచ్చింది బోర్డర్ లో మనకి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. జరీ వీవింగ్ తో చిన్న చిన్న బుటీస్ అండ్ లైన్స్ కూడా వస్తాయి. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసిన దానిలోనే డార్క్ గ్రీన్ కలర్ ఇది. ఇది కూడా బోర్డర్ వచ్చేసి డిఫరెంట్ వచ్చింది అనమాట. ఇదంతా వీవింగ్ డిజైన్ వచ్చేసింది, వీవింగ్ లైన్స్ వచ్చాయన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది మనకి. సో ఇవి మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. 699 రూపీస్ పడతాయి. ఇవి కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ అయితే పంపిస్తారు. దీనిలోనే ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి, ఫ్యాన్సీగా ఉంది శారీ అయితే. దీనిలోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ అయితే వచ్చేసింది. సో వీటిలో ఇలా మనకి ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 699 రూపీస్ అండి. కాస్ట్ చూపించాను కదా, ఓన్లీ 699 రూపీస్ అన్నమాట. సో చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ కూడా.
ఇలా ఉంటాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండ్ డిజైన్స్. మీరు షాప్ ని విజిట్ చేసినా ఇంకా మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా బోర్డర్ శారీస్ కూడా వచ్చాయండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకైనా బాగుంటాయి. కలర్స్ కూడా బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చాయండి. ఈ పింక్ కలర్ లో చూస్తున్నాం, ఇదంతా శారీ అన్నమాట. మనకి పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో వీటిలో మనకి డిజైన్స్ అయితే ఉన్నాయండి. హల్దీ ఫంక్షన్స్ కి కానివ్వండి, ఇంకా మనకి ఎల్లో కలర్స్, ఇవన్నీ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉందండి. ఏ శారీ అయినా తీసుకోండి, 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలు మాత్రమే. దీనిలో గోల్డ్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ వైట్ కావాలనుకున్నా ఇలా అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. సో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, ఓన్లీ 299. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇవి మార్బుల్ క్లాత్ లాగా చాలా డిఫరెంట్ గా వస్తుందండి. మీరు దగ్గరగా చూస్తే తెలుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది పేస్టల్ షేడ్ కాబట్టి చాలా లైట్ గా కనిపించి ఉండొచ్చు. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయి, వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఇవి స్పెషల్ ప్రైస్ లో ఉన్నాయండి. 590 రూపీస్ మీకు 349 రూపీస్ కే వస్తున్నాయి. సో వీటిలో కలర్స్ అయితే అసలు మీకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. కలర్ చూడండి, చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అన్నమాట, డార్క్ వచ్చింది. ఇవన్నీ కాస్ట్ వచ్చేసి మనకి 349 రూపీస్. అలాగే ఇవి వచ్చేసి మనకి దీనిలోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవి కూడా సేమ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇవైతే కాస్ట్ 399 రూపీస్ వస్తాయండి. వీటిలో కూడా మనకి ఇలాగా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇలా ఫ్యాబ్రిక్స్ చేంజ్ అయ్యాయి. దీని కాస్ట్ వచ్చేసి 399 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం మనం పెట్టాము మన వీడియోస్ లో, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మళ్ళీ ఇంకా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి దీనిలో. సో ఇలా ఉంటుంది మొత్తం అంతా కూడా మనకి గోల్డ్ అలాగే థ్రెడ్స్ లైన్స్ తో వివింగ్స్ అయితే వచ్చేసింది అంత. డిజైన్ లో మనకి చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది పళ్ళు అండి. సింపుల్ గా నీట్ గా కూల్ గా అలా ఉంటది అనమాట శారీ కట్టుకుంటే. దీనిలో అన్ని కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. సో కాస్ట్ వచ్చేసి మనకి ఇది ఆఫర్ ప్రైస్ లోనే ఉందండి. 2340 రూపాయలకి 1399 రూపాయలకి అయితే వస్తుంది. సో వీటిలో కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్కువ కలర్స్ అయితే రాలేదండి. మనకి కలర్స్ చూడొచ్చు, ఇక్కడ ఒక 3-4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ మనకి డిజైన్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇలా గోల్డ్ వచ్చేసి ఎంబోజ్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటది. థ్రెడ్ వీవింగ్ తో మనకి లోపలంతా కూడా కలర్ఫుల్ గా ఉంది. సో వీటిలో కలర్స్ వచ్చేసి ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1399 రూపాయలు మాత్రమే.